బాలుడుగా సమూయేలు ఎదుగుతున్న వాతావరణము, ఆ ప్రపంచము పూర్తిగా చెడిపోయిన ఒక లోకం ఉంది. ఆత్మీయ జీవితం మొత్తం కలుషితం అయిపోయింది. ప్రధాన యాజకుడు ఏలీ ఒక తిండిబోతు, ఏం కనుక్కోడు. యాజకులుగా ఉన్న వాళ్ళ కుమారులు హోఫ్నీ, ఫినేహాసు దుర్మార్గులు, లంచగొండిలు, అత్యాసపరులు, వ్యభిచారులు. సమూయేలు చుట్టూ ఎవరు ఉన్నారో ఆయనకు మాదిరిగా ఉండవలసిన వాళ్ళందరూ కూడా చెడిపోయి ఉన్నారు. ఎక్కడ చూసినా పాపము విలయ తాండవం ఆడుతుంది. దేవుని ఆలయంలోనే దేవుని సేవకులే పాపం చేస్తున్నారంటే ఇంకా ఎలా చెడిపోయిన లోకమో చూడండి. అలాంటి చెడిపోయిన కలుషితమైన ఆ వాతావరణములో ఒక అందమైన సువాసన కలిగిన ఒక పుష్పం లాగా ఎదుగుతున్నాడు మన సమూయేలు. ఇది ఎలా సాధ్యము? అన్న యొక్క ప్రార్థన సమూయేలును ఆనాటి భ్రష్టత్వపు ప్రపంచము నుండి కాపాడింది. సమూయేలు ప్రార్థనలోనే పుట్టాడు. సమూయేలు ప్రార్థనలోనే ఎదిగాడు. సమూయేలు ప్రార్థనా వీరుడయ్యాడు.